యజమానిగా తండ్రి తీసుకున్న నిర్ణయాలను బట్టి మంచి నిర్ణయాలు తీసుకుని దేవుని చిత్తానుసారంగా నడిపిస్తే ఆ కుటుంబం ఆశీర్వదించబడడం, అదే తండ్రి ఇష్టమానుసారమైన నిర్ణయాలు తీసుకొని దేవుని చిత్తానికి వ్యతిరేకంగా అడుగులు వేస్తే ఆ కుటుంబం అంతకంతకు దిగజారిపోవడం మనం గమనిస్తూ ఉంటాం. కానీ పరిశుద్ధ గ్రంథంలో ఒక కుటుంబం ఉంది. ఆ కుమారుల దుష్టత్వాన్ని బట్టి ఆ ఇంటి మీదకి శాపము వచ్చినట్లుగా వారి దుష్టత్వాన్ని బట్టి తండ్రి కూడా శిక్షను పొందుకున్న ఒక ఉదంతాన్ని మీ ముందుంచాలి అని ఆశిస్తూ ఉన్నాను. రండి చూద్దాం. క్రీస్తు సంఘము పక్షమున మీకు నిండు వందనాలు. ఈరోజు live కార్యక్రమంలో పాలు పంపులు పొందుకుంటున్న మీకు ప్రభు పేరిట శుభములు. దేవుని వాక్యానికి విలువిచ్చే వారిగా చివరి వరకు ఈ వీడియోను తిలకించి దేవుడు నీకు ఏ విషయం తెలియపరుస్తున్నాడో ఆ దేవుని చిత్తాన్ని గ్రహించి దేవుని చిత్తానుసారంగా నిన్ను నీవు సరిదిద్దుకుని సరిచేసుకుని దేవుని ఆశీర్వాదాలు పొందుకునే వ్యక్తిగా, దేవుని వాక్యానికి విలువిచ్చే వ్యక్తిగా మీకు తెలియపరుస్తున్న మాట చివరి వరకు ఈ వీడియో తిలకించి చివరిలో జరిగే ప్రార్థనలో ఏకీభవించి దైవాశీర్వాదాలు పొందుకొనవలసినదిగా దేవుని సేవకునిగా తెలియపరుస్తూ ఉన్నారు. రండి చూద్దాం. మొదటి సమూయేలు మూడవ అధ్యాయము పదమూడవ వచనము. మొదటి సమూయేలు గ్రంథము మూడవ అధ్యాయము పదమూడవ వచనము. తన కుమారులు తమను తాము శాపగ్రస్తులుగా చేసుకొనుచున్నారని తానెరిగియు వారిని అడ్డగించలేదు గనుక అతని ఇంటికి నిత్యమైన శిక్ష విధి నేను అతనికి తెలియజేయుచున్నాను. నేను అతనికి తెలియజేయుచున్నాను. సమూయేలుతో దేవుడు తెలియపరుస్తున్న మాట ఏలీ కుటుంబము గురించి. తన కుమారులు తమను తాము శాపగ్రస్తులుగా చేసుకొనుచున్నారని తానెరిగియు వారిని అడ్డగించలేదు గనుక, తన కుమారులు ఇష్టానుసారంగా జీవిస్తున్నారని తాను ఎరిగియు తనకు తెలిసిండియు వారిని అడ్డగించలేదు కనుక, వారిని అడ్డుకోలేదు గనుక, వారిని సరిచేయలేదు గనుక వారి ఇంటికి నిత్యమైన శిక్ష విధింతును అని దేవుడు తెలియపరుస్తున్నాడు. తన కుమారుల ఇష్టానుసారమైన ప్రవర్తన బట్టి వారిని అడ్డగించలేదు గనుక అని ఇక్కడ దేవుడు మాట్లాడుతున్నాడు. మరి ఏలీ తన కుమారులకి చెప్పలేదండి. చూస్తాం కదా మనం రెండవ అధ్యాయము ఇరవై నాలుగో వచనంలో చూస్తాం. నా కుమారులారా ఇలాగ చేయవద్దు, నాకు వినబడినది మంచిది కాదు, యెహోవా జనులను మీరు అతిక్రమింపజేయుచున్నారు.
అయితే యెహోవా వారిని చంపదలిచి ఉండెను గనుక వారు తమ తండ్రి యొక్క మొరను వినకపోయిరి. హోఫ్ని ఫినెహాసు వారి తండ్రి మాట వారు వినలేదు, వారి తండ్రి యొక్క మొరను వినకపోయిరి. ఇక్కడ మనం చూస్తున్నాం, దేవుడు అంటున్నాడు వారిని అడ్డగించలేదు. కానీ ఇక్కడ తన కుమారుల్ని వారించినట్లుగా, తెలియపరిచినట్లుగా, అది మంచిది కాదు అని తన కుమారులకు తెలియపరిచినట్లుగా పరిశుద్ధ గ్రంథంలో మనం చూస్తాం. తెలియపరచడం వేరు, అడ్డగించడం వేరు కదండి. అంటే వారి దుష్టత్వాన్ని ఏలీ అంత తీవ్రంగా తీసుకోలేదు అనేది ఇక్కడ పరిశుద్ధాత్ముని మనం చూస్తున్నాం. వారిని అడ్డగించలేదు, వారిని అడ్డుకోలేదు, ఏలీ తెలియపరిచాడు. తర్వాత కూడా మనం చూస్తాం, తన నిస్సహాయతను ఏలీ వెళ్ళబుచ్చినట్లుగా సెలవిచ్చిన వాడు యెహోవా తన దృష్టికి అనుకూలమైన దానిని ఆయన చేయునుగాక. దేవుడే శిక్షిస్తానంటున్నాడు. దేవుని చిత్తం ఎలా జరిగితే అలా జరిగితే, అంటే తన నిస్సహాయతను వెళ్ళబుచ్చుతున్నాడండి. తన కుమారులు తమ ఇష్టానుసారమైన ప్రవర్తనను బట్టి ఆ తదుపరి ఆ ఇద్దరు కుమారులు ఒకే రోజు చనిపోవడం, ఆ తదుపరి అదే రోజు ఏలీ కూడా మరణించడం మనందరికీ తెలిసిందే. కుమారుల దుష్టత్వం ఆ కుటుంబానికి నిత్య శాపముగా తండ్రి మీదకి శిక్షను తెచ్చిపెట్టినట్లుగా మనం చూస్తున్నాం. నేను అంటున్నాను, తను చిన్న వయసు నుంచే వారిని దేవుని మార్గాల్లో ఒకవేళ పెంచి ఉండకపోవచ్చు. అందుకే తను ఏమీ చేయలేక తన నిస్సహాయతను వెళ్ళబుచ్చుతున్నట్లుగా మనం చూస్తాం. తను తెలియపరిచాడైనా వారు వినలేదు. తెలియపరచడం కాదు, అడ్డగించలేదు, అంటే తీవ్రంగా తీసుకోలేదు ఏలీ అన్నట్లుగా ఇక్కడ దేవుడు మాట్లాడడం మనం చూస్తున్నాం. కుమారుల దుష్టత్వం ఇంటి మీదకి శాపాన్ని తీసుకుని వచ్చిందండి. అంత గొప్ప యాజకుడు కానీ తన బిడ్డల విషయంలో జాగ్రత్త తీసుకోలేకపోయినట్లుగా మనం చూస్తున్నాం. గొప్ప యాజకుడే కానీ బిడ్డలను క్రమమైన మార్గాల్లో పెంచలేకపోయాడు. దేవుని శిక్షకు గురైనట్లుగా మనం చూస్తున్నాం. ఈరోజు నీవు నీ బిడ్డలను చిన్నప్పటి నుండే దేవుని మార్గాల్లో పెంచడం ఆశీర్వాదం. సామెత ఉంటుంది కదా, మ్రొక్కై వంగనిది మ్రానై వంగునా. చిన్నప్పుడే దేవుని మార్గాల్లో దేవుని చిత్తానుసారంగా వారిని పెంచినప్పుడే దేవుని బిడ్డలుగా వారు జీవించారు. కుమారుల దుష్టత్వం ఇంటి మీదకి శాపాన్ని తీసుకుని వచ్చినట్లుగా మనం చూస్తున్నాం. ఈరోజు నీ కుటుంబ పరిస్థితి ఏ విధంగా ఉంది? ఇప్పుడే నీవు జాగ్రత్త తీసుకోకపోతే, నిర్లక్ష్యాన్ని వహిస్తే ఏలి వలె ఏమీ చేయలేని ఆ స్థితిలోనికి వెళ్ళిపోయే అవకాశం ఉంటుంది. కనుక ఇప్పుడే మేలుకొని దేవుడు నీకు ఇచ్చిన గర్భఫలాలను దేవుని చిత్తానుసారంగా, ఆయన వాక్యానుసారంగా, ఆయన మార్గాల్లో పెంచినట్లయితే రేపు వారు దేవునికి ఉపయోగపడే గొప్ప సాధనాలుగా, నీకు కీర్తిని ఘనతను తెచ్చే మంచి పౌరులుగా తీర్చిదిద్దబడగలరు. కనుక దేవుడు నీకిచ్చిన బిడ్డల విషయంలో మరొక మారు జాగ్రత్త తీసుకొని సరి చేసుకొని నీ కుటుంబం అంతటిని దేవుని వైపు నడిపించుకొనవలసినదిగా పరిశుద్ధాత్మ దేవుడు మనకు తెలియపరుస్తున్నాడు. గనుక మన కుటుంబం పట్ల శ్రద్ధ కలిగి, ఆసక్తి కలిగి దేవుని మార్గాల్లో ఆయన వాక్యానుసారంగా మన బిడ్డలు జీవించే విధంగా జాగ్రత్తలు తీసుకునవలసిన బాధ్యత మన మీద ఎంతైనా ఉంది అని ప్రభు పేరిట తెలియపరుస్తూ ఉన్నాను. చిన్న ప్రార్థన. సకల ఆశీర్వాదముల కారణభూతుడా మా ప్రియ పరలోకపు తండ్రి, మీకు వందనములు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాము ప్రభువా. నాయన, తమ బిడ్డల ప్రవర్తనను బట్టి ఇంటి మీదకి శిక్ష వచ్చి పడినట్లుగా, నాయన శిక్షలో ఏలీ సైతం నాయన మరణమైనట్లుగా మేము చూస్తున్నాం ప్రభువా. తాను ఎరిగియు వారిని అడ్డగించలేదు గనుక ఆ ఇంటికి నిత్యమైన శిక్ష అని నువ్వు మాట్లాడుతున్నట్లుగా మేము చూస్తున్నాం. మా బిడ్డల విషయంలో జాగ్రత్త వహించమని, తగు జాగ్రత్తలు తీసుకొని వారిని నీ మార్గాల్లో నీ వాక్యానుసారంగా పెంచుటకు మమ్మను సిద్ధపరచమని అడుగుచున్నాం. నిర్లక్ష్యం వహించినప్పుడు ప్రభువా ఏమి చేయలేని ఆ నిస్సహాయ స్థితికి మేము చేరక మునుపే ఇప్పుడే జాగ్రత్తలు వహించి మా బిడ్డలను నీ కొరకైన సాధనాలుగా పెంచుటకు కృప చూపించమని అడుగుచున్నాం. ఈ వర్తమానమును మొదటి నుండి చివరి వరకు నాయన విని ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న వారిని ప్రత్యేకంగా జ్ఞాపకం చేసుకో ప్రభువా. వాక్యానికి విలువిచ్చే వారిగా, నీ వాక్యాన్ని ప్రేమించే వారిగా నీ బిడ్డలు నాయన ఈ విషయంలో సరి చేసుకుని నీ ఆశీర్వాదాలు, నీ దీవెనలు, నీ సమాధానం, సంతోషం వారి కుటుంబాల్లో పొందుకొని నిన్ను స్తుతించి మహాభాగ్యము మెండుగా కలుగు చేయమని యేసు అను శక్తి కలిగిన నామమున ఈ ప్రార్థన విన్నపములు అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమెన్, ఆమెన్, ఆమెన్. అందరికీ నిండు వందనాలు.